Hi, hello, welcome to my channel Nag-Nature's Hub. నమస్తే అందరికీ, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం వృందావనంలోని అద్వితీయమైన ప్రేమకు, భక్తికి ప్రతీకగా నిలిచిన ప్రేమ్ మందిర్ను దర్శించబోతున్నాం. ప్రేమ్ అనగా ప్రేమ, మందిర్ అనగా దేవాలయం. కాబట్టి ఇది ప్రేమ యొక్క ఆలయం. ఇక్కడ ఉన్న ప్రతి శిల్పం శ్రీకృష్ణుడు, రాధాదేవి దివ్య ప్రేమను మన కళ్ళ ముందు జీవాంతం చేస్తుంది. ఈ ప్రేమ మందిరం పార్ట్ 1, పార్ట్ 2గా చూపించిపోతున్నాము. పార్ట్ 1లో మందిరం బయట ఉన్న శిల్పాలను చూపిస్తున్నాము. పార్ట్ 2లో మందిరం లోపల ఉన్న శిల్పాలను చూపిస్తున్నాము. ముందుగా ఈరోజు మనం మందిరం బయట ఉన్న శిల్పాలను చూడబోతున్నాము. కృష్ణుడు బాలలీలల గుండి గొప్పదైన కృషి వరకు ఒక్కొక్క సంఘటనను వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. జై కృష్ణ, జై శ్రీమన్నారాయణ. ప్రేమ మందిరం నిర్మాణం 2001లో ప్రారంభమై 11 సంవత్సరాల పాటు కష్టపడి 2012 ఫిబ్రవరిలోకి భక్తులకు అంకితమైంది. తెల్ల ఇటాలియన్ మార్బులతో నిర్మించారు. రాత్రి వేళలో LED లైటింగ్స్తో మెరిసిపోతుంది. ఈ మందిరాన్ని జగద్గురు శ్రీ కృష్ణానంద స్వామివారి భారీ స్థాయిలో నిర్మించారు. కాబట్టి ఇది కేవలం కళ కాదు, శుద్ధ కృష్ణ ప్రేమ ప్రదర్శన. బాలకృష్ణుడి బుజ్జి లీలలు. ఇక్కడ బయట శిల్పాలలో మొదటిగా కనిపించేది బాలకృష్ణుడి బుజ్జి లీలలు. సమయమంతా గోవులతో ఆడటం, వేణువు వాయించి అందరినీ ఆకర్షించటం, భక్తులకి ప్రేమగా నవ్వుతూ ఉండటం ఈ బాలలీలే కృష్ణుని ప్రేమకు అది. మరియు ఈ ప్రేమే తర్వాత దైవిక కర్తవ్యానికి రూపం తీసుకుంది. ఇంకా ముందుకు నడిస్తే కనిపిస్తాయి గోపాలకృష్ణ శిల్పాలు. గోవుల్ని రక్షించే కృష్ణుడు. గోవులు మన సాంప్రదాయంలో మాతృస్థాయిలో పూజించబడతాయి. కృష్ణుడు కూడా తనకు అందమైన బాల్యంలో గోవుల మధ్య పెరిగేవాడు. ఈ శిల్పాలు మనకు చెబుతాయి, కృష్ణుడు ముందుగా ఒక సాధారణ గ్రామ బాలుడు, తర్వాత దేవుడు. ఇప్పుడు మనం చూస్తున్నవి అత్యంత ఆభరణంగా తీర్చిదిద్దిన రాసలీల శృంగార శిల్పాలు. రాధాకృష్ణుల ప్రేమ మానవ ప్రేమే కాదు, ఆత్మల సంగమం. చుట్టూ గోపికలు, సంగీత తాళాలు, వేణువు ధ్వనులు శిల్పాల రూపంలోనే కనిపిస్తున్నాయి. ఈ రాసలీలలో ప్రేమ, భక్తి, దైవం అన్న సందేశం ఉంది.
ఇక్కడ కనిపించే అద్భుతమైన దైవశిల్పం గోవర్ధనగిరి లీల. ఇంద్రుడు వరుణ ప్రభావంతో గ్రామాన్ని ముంచెత్తగా బాలకృష్ణుడు ఒకే చిన్న వేలుతో గోవర్ధనగిరిని ఎత్తి అందరినీ రక్షించాడు. ఇదే చెప్పేది చిన్న బాలుడి ప్రేమ. ప్రజలను రక్షించే దేవుడి బాధ్యతగా మారింది. గోపాలు, గోవులు, పిల్లలు అందరూ నమ్మకంతో కృష్ణుడి అడుగుజాడల్లో నిలబడ్డారు. ఈ శిల్పం కేవలం కళ కాదు, నమ్మకం అంటే కృష్ణుడు అనే సందేశం. ఇక్కడ మరో శిల్పం కురుక్షేత్రంలో గీతోపదేశం. అర్జునుని సందేహాలను తొలగించిన పరమాత్మ శ్రీకృష్ణుడు. జీవితంలో ధర్మం, కార్యం, ప్రేమ అన్నిటికీ దిశ చూపే భగవద్గీత పుట్టిన క్షణం ఇక్కడ శిల్పంగా నిలిచింది. ఈ ప్రేమ మందిరం బయట శిల్పాలు మనం చూస్తున్నామంటే దైవ ప్రేమను అర్థం చేసుకోవడమే. బాలకృష్ణ నుండి గోవర్ధన కృష్ణుడి వరకు ప్రతి అడుగు ఒక దివ్య సందేశం. ప్రేమ, భక్తి, బాధ్యత ఇవి ఉంటే మనిషి కూడా మానవుడు నుండి దివ్యుడు అవుతాడు. పార్ట్ 2లో మందిరం లోపల ఉన్న రాధాకృష్ణ మూర్తులు, లైటింగ్ షో, 3D Murali రూపాలు, చివరి దివ్య దర్శనం వివరంగా చూడబోతున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ రాధే, జై కృష్ణ, జై శ్రీమన్నారాయణ.